అందరికీ నమస్కారం. రేపు శనివారం రోజున మర్చిపోకుండా 2 పసుపు కొమ్ములతో ఇలా చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా పసుపు కొమ్ముతో ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు, కొన్ని రకాల సమస్యలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే పసుపు కొమ్ముతో శనివారం పూట చక్కగా ఈ పరిహారం చేయడం వల్ల స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. స్వామివారి అనుగ్రహంతో పాటు మీరు ఎల్లప్పుడూ కూడా చక్కగా ఉండగలుగుతారని మనం చెప్పవచ్చు. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు, కష్టాలు తీర్చుకోవడానికి అద్భుతంగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఖచ్చితంగా దీన్ని శనివారం రోజు ఆచరించండి. పసుపు కొమ్ము చాలా శక్తివంతమైనది, పరిహార పరంగా చాలా చక్కగా పనిచేస్తాయి కాబట్టి పసుపు కొమ్ములతో ఈ పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితాలను ఇస్తుందన్నమాట పసుపు కొమ్ముల పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించి ఎలా చేయాలో, ఎలా చేస్తే శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోను పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగేనండి, మన జీవితంలో కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, కొన్ని రకాల బాధల్ని మనం భరిస్తూ ఉంటాం, కొన్ని రకాలుగా మనం ఇబ్బందులు పడిపోతూ ఉంటాం. అదేంటంటే మన అనారోగ్య సమస్యలు కావచ్చు, లేకపోతే మన దైవానుగ్రహం లేక కావచ్చు, ఏంటంటే చాలా బాధపడిపోతుంటాం కదా. అలాంటి వాటికైతే ఈ పసుపు కొమ్ముల పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుందని పండితులు చెప్తున్నారనమాట. పండితుల ప్రకారం ఏంటంటే పరిహారం సిద్ధించిన పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి నమ్మకంతో శనివారం పూట ఆచరించండి. నార్మల్గా వచ్చేసి పసుపు గురించి చెప్పాలంటే మనందరికీ తెలిసింది కదండి, పసుపు చాలా శక్తివంతమైనది. పసుపు కొమ్ములకు చాలా శక్తి ఉంటుందన్నమాట. పసుపు కొమ్ముతో ఏ పరిహారం చేసినా బాగా కలిసి వస్తుంది, చాలా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు ప్రతిసారి కూడా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నాము, అనారోగ్య సమస్యలు అయితే పట్టి పీడిస్తున్నాయండి, ఏం చేయాలో అర్థం కావటం లేదు, బాధపడిపోతూ ఉంటారు కదా. కొంతమంది పరిహారం చేసినప్పటికీ అప్పటికప్పుడే ఫలితం వస్తుంది, కానీ మళ్ళీ తర్వాత యాజ్ it ఈజ్గా అనారోగ్య సమస్యలు వస్తుంటాయి కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ పరిహారం శనివారం పూట చేసుకుంటే చాలా బాగా మంచిగా పనిచేస్తుంది, చాలా సిద్ధిస్తుంది. అలానే కాకుండా ఇది మనకు చాలా అద్భుతంగా రిజల్ట్ అని తెచ్చిపెడుతుందని పండితులు చెప్తున్నారు అనమాట. శాస్త్రాల ప్రకారం అయితే ఒక పసుపు కొమ్ము మన శరీరంలో ఉండే భయంకరమైన అనారోగ్య సమస్యలు కూడా తీసేస్తుంది అనమాట. నార్మల్గా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళినా తగ్గకపోయినా మీరు ఇబ్బంది పడుతున్నారనుకోండి అనారోగ్య సమస్యలతో, అలాంటి వారి నుంచి బయటపడడానికి ఇప్పుడు నార్మల్గా మనం గాలి సోకిందనుకోండి అనారోగ్య సమస్య వస్తుంది, మనకు చెడుపై ప్రయోగం జరిగిందనుకోండి అనారోగ్య సమస్యలు వస్తాయి. కాళ్ళు చేతులు బాగా లాగడం, కరెంట్ నీ చేత కాకపోవడం, నీరసంగా ఉండడం, అయోమయంలో పరిస్థితిలో ఉంటాం కదా. అలాంటి వారి గురించి చిన్న బయటపడడానికి ఇలాంటి పరిహారం అనేది సిద్ధిస్తాయి. కానీ ఒక పెద్ద పెద్ద సమస్యలు, పెద్ద పెద్ద జబ్బులకు నువ్వు పనిచేస్తాయని కాదు, వాటికైతే కొన్ని పనిచేస్తాయండి. కాకపోతే మనము గుర్తుపెట్టుకొని చేయాల్సిన పరిహారం చిన్న చిన్న వాటికే, చిన్న ఏదైనా తంత్రప్రయోగం మంత్రప్రయోగం జరిగితే దానివల్ల మనకి ఏర్పడిన ఆరోగ్య సమస్యలు ఏర్పడడానికి ఈ పసుపు పరిహారం అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా తిథి వార నక్షత్రంలో శనివారం పూట మనం ఆచరించుకోవాలి. శనివారం పూట కనుక మనం చేసినట్లయితే మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఈ పరిహారం ఏం చేయాలంటే రాత్రిపూట చేయాలి. పగటిపూట చేసే ఫలితాలు రావు. అలానే కాకుండా పరిహారం అనేది సిద్ధించదు. కాబట్టి రాత్రి సమయంలో మీరు పరిహారం చేయండి. అలా చేసేసి చక్కగా ఫలితం అనేది పొందండి. జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల అనారోగ్య సమస్యలు, అనారోగ్య బాధలు ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి బయటపడవచ్చు. ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా చెడు ప్రక్రియ జరిగినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా కానీ అలాంటి అనారోగ్య సమస్యలు కూడా వాటికి కొన్ని పరిహారాలు మాత్రమే చూపిస్తాయని పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. మీరేం చేయండి అంటే రాత్రికి అన్నం తిని పడుకుంటప్పుడు ఈ పసుపు కొమ్మ పరిహారం చేయండి. గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఇబ్బందులు ఉంటే 2 పసుపు కొమ్మ తీసుకోండి. అనారోగ్య సమస్యలు ఉంటే ఒక పసుపు కొమ్మ తీసుకోండి, సరిపోతుంది. నార్మల్గా పసుపు కొమ్మ అనేది పూజ స్టోర్లో కానీ ఎక్కడైనా లభిస్తాయి. చిన్నదైనా పెద్దదైనా ఏదైనా పర్వాలేదు, సరిపోతుంది. అనారోగ్య సమస్యలు మరి ఎక్కువగా ఉన్నాయి అంటే మనకు ఎక్కువగా అంటే ప్రతిదీ మనకు కష్టంగానే ఉంటుంది, భారంగానే ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. పెద్ద సమస్య కష్టం అన్నట్టే కదా. ఆ పెద్ద బట్టలన్నీ 2-3 రోజులకి ఇలా జరుగుతుందని మనకు ఒకవేళ మనకి ఇబ్బంది పడుతున్నట్లయితే ఒక పసుపు కొమ్ముతో పరిహారం చేయండి, తెలుస్తుంది కదండి. ఆ విధంగా చేసేసుకొని మీకు ఖచ్చితంగా ఫలితం పొంది ఆశ్చర్యపోయేంత ఫలితాలను మీ కళ్ళతో చూడగలుగుతారనమాట. పసుపు కొమ్ము మన జీవితాన్ని, పరిస్థితిగతిని మెరుగుపరుస్తుంది. రాత్రి రాత్రి అద్భుతాలు జరిగేలాగా చూస్తుంది. మన ఇబ్బందుల నుండి బయటపడేయడానికి కూడా పసుపు కొమ్ము పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. ఒక పసుపు కొమ్ము తీసుకోండి. పడుకుంటారు కదండి, పడుకునే సమయాలలో ఏంటంటే గుర్తుపెట్టుకోండి, పసుపు కొమ్మని సంకల్ప చెప్పుకొని మీ దిండు కింద పెట్టుకొని పడుకోండి. అనారోగ్య సమస్యలు తీరాలి, అనారోగ్య సమస్యలు రాకూడదు. ఎలా అయితే అనారోగ్యం మంచిగా బయటపడాలి. అలానే కాకుండా మాపై జరిగే పెడు ప్రక్రియల వల్లనే మనకు అవసరం లేదు, ఆర్థిక సమస్యలు వస్తాయి. దంత ప్రయోగం జరిగిందనుకోండి, దానివల్ల మానవ శరీరం అనేది చాలా వరకు కూడా వీక్ అయిపోతుంటుంది, గ్రహఫలం తగ్గిపోతుంది, క్షీణించిపోతూ ఉంటాం, తిండి తినబుద్ధి కాదు. అలానే కాకుండా ఎక్కువగా ఆలోచన ఫికరు, అలానే కాకుండా ఇబ్బందులు పడిపోవడం అని కూడా మానవ శరీరం ఏంటంటే హుక్కులాగా ఉన్నాము మనం అయినా సరే ఏంటంటే క్షీణించిపోతూ ఉంటాం. క్షీణించినప్పుడు మనకు అన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటి నుంచి బయటపడడానికి, అలాంటి వాటి నుంచి రావడానికి పసుపు కొమ్ము పరిహారం ఉపయోగపడుతుంది. ఇంకా ప్రతిరోజు కూడా ఆని కాగానే తలనొప్పి, ఇలా బాడీ పెయిన్స్ మొత్తం ఏం చేయాలో అర్థం కాలేదు. ఆరు కాగానే మాకు అయోమయ పరిస్థితి, పడుకోవాలనిపిస్తుంది, అన్నం తినబుద్ధి కాదు, కొంచెం ఎక్కువ సమస్యలు అనమాట. అలాంటి వాటికి 2 పసుపు కొమ్మ తీసుకొని నార్మల్గా వీడి 2-3 రోజులకు ఒకసారి కరివేపాకులాగా జరుపుకుంటుంది. ఇప్పుడే స్టార్టింగ్ అనమాట. కాళ్ళు గుంజటం, చేతులు బాగా నొప్పి లేవు, అలాంటి వాటికి 2 పసుపు కొమ్ములు తీసుకోండి. డే బై డే కానీ 2-3 రోజులకు ఒకసారి కానీ ఇలా జరుగుతూ ఉంటుందండి. ఇప్పుడిప్పుడే స్టార్టింగ్ అనమాట. ఇలాంటి కాళ్ళు గుంజటం, చేతులు బాగా నొప్పి లేవటం, బాగా డిప్రెషన్లకు వెళ్ళిపోవడం, ఆలోచన ఇలాంటివి చెడు కలల పరంగా రావడం, చెడు కలలు ఏదో జరిగినట్టు వస్తే ఇప్పుడిప్పుడే ప్రారంభం కాబట్టి దానికి ఒక పరిష్కారం తీసుకుంటే సరిపోతుందన్నమాట.
ఒక పసుపు కొమ్ము తీసుకుంటే సరిపోతుందన్నమాట. మీకు అంచనా వేసుకొని పసుపు కొమ్ము తీసుకోవాలో ఆలోచించండి. రెండు పసుపు కొమ్ములు పెద్ద డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి, చాలా ఈజీగా దొరికేస్తాయి, డబ్బులు పెట్టాల్సిన అవసరం కూడా లేదనమాట. పసుపు కొమ్ములు తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే ఈ పసుపు కొమ్ములు చక్కగా మీ దగ్గర పెట్టుకొని సంకల్పం చెప్పుకొని రాత్రికి నిద్రించండి. నిద్రించిన తర్వాత ఉదయం లేస్తారు కదా, పసుపు కొమ్ములు తీసుకొని చక్కగా ఒక ఎలా మీకు నీళ్ళు ఉన్నాయనుకోండి, అక్కడికి వెళ్ళి ఈ పసుపు కొమ్ముల్ని తల చుట్టూరు తిప్పుకొని పడేయండి. నీళ్లు లేవండి, మేము నీళ్ళుండే ప్రదేశానికి వెళ్ళలేమనుకునేవారు గుర్తు పెట్టుకోండి, రావి చెట్టు ఉంటాయి కదా, రావి చెట్టు అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. రావి చెట్టు కూడా లేదండి అనుకునే వాళ్ళు వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి, అందరి దగ్గర ఉంటుంది కదా, అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళేసి మీరు ఏం చేయండి, ఈ పసుపు కొమ్ముల్ని 5 సార్లు తల చుట్టూ తిప్పుకొని పాతి పెట్టండి. అలా పాతి పెట్టడం వల్ల మీ అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. వెంటనే మీకు రిజల్ట్ రాకపోవచ్చు, కానీ రోజులు గడిచే కొద్దీ ఖచ్చితంగా రిజల్ట్ అయితే చూస్తారు. అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. మీపై చెడు ప్రక్రియ, చెడు ఏదైతే ఉంటుందో దాని నుంచి బయటపడగలుగుతారు. బయటికి రావడానికి కూడా ఈ పరిహారం అనేది అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి. అంతేకాని పరిహారం చేస్తే ఫలిస్తుందా అంటే ఫలిస్తుంది, 100 and 200% ఫలిస్తుంది. పసుపుకు శక్తివంతమైనది, అందులో మనం పసుపు కొమ్ములతో చేస్తాము. పసుపు మంగళకరమైన, శుభకరమైన, చెడును తీసేయడానికి ది బెస్ట్గా పనిచేస్తుంది. పసుపు అనేది మంగళకరమైన, శుభకరమైనది కాబట్టి ఏంటంటే శుభాలను సూచించడానికి ఎక్కువగా పసుపును వాడుతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి, జీవితాన్ని మార్చండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఎవరైతే నమ్మి చేస్తారో ఖచ్చితంగా ఫలితం వస్తుంది. వెంటనే రాకపోవచ్చు, కానీ మనకేంటంటేనండి 24 గంటలు మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆ ఫలితం అనేది రావడం అనేది చూస్తాము. ఆశ్చర్యపోవడానికి కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి, తప్పకుండా ఫలితం వస్తుంది. ఎంతో కొంత అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి, అనారోగ్య సమస్యల నుంచి బయటకు రావడానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేస్తే మాత్రం 100 and 200% result రావడం చూస్తారనమాట. చక్కగా ఉపయోగపడే పరిహారం. దీన్ని విధి విధానంగా ఆచరిస్తే మాత్రం మనంత అదృష్టవంతులు ఇంకెవరు లేరని కూడా మనం పురాణ గ్రంథం చెప్తుందనమాట. పసుపు కొమ్మే కదా, పసుపు కొమ్ముతో చేస్తే పరిహారం వస్తుందా, సిద్ధిస్తుందా అని మనం అనుకోకూడదు. చేస్తున్నాం కాబట్టి వస్తుంది, సిద్ధిస్తుంది, ఫలితం అనేది పొందుతాము అని కూడా మనం అనుకుంటే ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేయండి, చేసేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత వచ్చేసి పసుపు గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. మనం పసుపు గణపతిని చేసి పూజిస్తాము, పసుపు గౌరమ్మ చేసి పూజిస్తాము. పసుపు చాలా శక్తివంతమైనది కాబట్టి పసుపు దైవ రూపం అన్నమాట, దైవ స్వరూపమైనది కాబట్టి పసుపుతో పరిహారం చేస్తే అన్ని విధాలుగా కూడా మనకు బాగుండడానికి 100% పసుపు పరిహారం అనేది సిద్ధిస్తుంది. పసుపుతో ఏది చేసినా కానీ మనకు అది ఫలితాలు అధికంగా వస్తాయన్నమాట. ప్రయత్నించండి, మంచి జరుగుతుంది, చెడు అయితే జరగదు. ఫలితం అయితే వస్తుంది. వెంటనే రాకపోవచ్చు, 2 రోజులకు రాకపోవచ్చు, కానీ ఒక 2-3 రోజులకైతే ఫలితం వస్తుంది. తప్పకుండా ఈ ఇబ్బందులు తొలగడానికి, ఇబ్బందుల నుంచి బయటపడడానికి దాని గురించి పరిహారం అన్నమాట. దాని తర్వాత వచ్చేసి శనివారం రోజు ఈ పరిహారం చేయండి. రాత్రికి నిద్రించే ముందు చేయండి, పడుకునే ముందు చేసుకోండి. చేసేసి అక్కడిక్కడ తిరిగి జాగింగ్ చేసుకొని, అలానే కాకుండా టీవీని చూసి ఫోన్ చూసి పడుకుంటే ఆ పరిహారం అనేది పనిచేయదు. ఎప్పుడైనా సరే పరిహారం చేస్తున్నామంటే అవి చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకున్న తర్వాత వెంటనే దీని కింద పెట్టేసుకొని పడుకోవాలి. అలా జేబులో పెట్టుకొని అయినా పడుకోవాలి. కానీ అవి మన దగ్గర పెట్టుకొని దీని కింద పెట్టుకొని ఫోన్ చూసి టీవీ చూసి ఇలా చేయకూడదు. చేస్తే పెద్దగా ఫలితాలు అనేటివి రావు. అవేంటంటే బెడ్స్ కొడతాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది జీవితాన్ని మార్చుకోండి. చక్కగా ఫలితం వస్తుంది. 1కి 2 సార్లు చేయండి. ఒకసారికి మనకు 100 ఫలితం వస్తుందంటే ఏది కూడా మనకు పెద్దగా ఫలితాలను ఇవ్వదు. 1000% ఫలితం పొందాలంటే 1కి 2 సార్లు ఖచ్చితంగా శనివారం పూట ఆచరించాలి. పసుపు చాలా వరకు కూడా చెడును తీసేయడానికి, చెడు నుంచి బయట పడేయడానికి ఉపయోగపడే పరిహారం, సిద్ధించిన పరిహారం, సిద్ధించే పరిహారం అని మన గ్రంథాలు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. శనివారం పూట చేస్తున్నాం కాబట్టి వెంకటేశ్వర స్వామికి పసుపు అంటే ఇష్టం కాబట్టి పసుపు రంగులో ఉండే వస్తువులు, దుస్తులు కానీ పసుపు కానీ శుభసూచకంగా పరిగణించబడుతుంది. కాబట్టి శనివారం చేయడం వల్ల అంతకు మంచి ఫలితం అయితే వస్తుంది. ఈ విధంగా ఆచరించండి. ఇంకోటి ఏంటంటే కనుక మనము స్వామివారిని పూజించేటప్పుడు, అమ్మవారిని పూజించేటప్పుడు పసుపుకు కుంకుమల్ని సమర్పిస్తుంటాం. పసుపుతో అనేక రకాల పరిహారాలు చేస్తాము, అనేక రకాల విధి విధాలను ఆచరిస్తాం. కానీ పసుపు కొమ్ముల పరిహారం అనేది బెస్ట్గా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే మనకు పురాణ గ్రంథంతో పాటు సిద్ధశాస్త్రంలో కూడా దీని గురించి చెప్పబడుతుందన్నమాట. ఇలా పూర్వకాలంలో అధికంగా కష్టాల బాధలు పడేవారు. ఎప్పుడు చూసినా అనారోగ్య సమస్యలు, ఆరు కాగానే ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, భయం భయంగా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకు కూడా పనికొచ్చే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి చేయండి. నమ్మకంతో చేసేసి ఫలితం పొందండి, స్వామివారి అనుగ్రహం పొందండి, కష్టాల సమస్యలు తీర్చుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.